అందరికీ నమస్కారం అండి. First of all YKTV news channel వారికి, మిగతా మా అన్న చప్పిడి రాజశేఖర్ గారికి, అవకాశం కల్పించిన రాజశేఖర్ గారికి, మిగతా YKTV యాజమాన్యానికి నందమూరి ఫ్యాన్స్ బహ్రెయిన్ తరపు నుంచి శుభాకాంక్షలు అండి. ఈ రోజున మా బహ్రెయిన్ టీమ్గా ముందుగా చెప్పినట్లుగా బహ్రెయిన్లో ఈరోజు అఖండ తాండవం షోని మేము స్పెషల్ షో, ప్రీమియర్ షో, ఫ్యాన్స్కి స్పెషల్ షో వేస్తున్నామండి. ఆల్మోస్ట్ మన జాగర్లమూడి వంశీకృష్ణ చెప్పినట్టు 300 మెంబర్స్కి ఆల్రెడీ ఫ్యాన్ షో బుక్ చేసాము. మేళ తాళాలతోటి, అదే డప్పులతోటి, అదేవిధంగా వచ్చిన అభిమానులందరికీ కూడా భోజనాలు కూడా ఏర్పాటు చేశాము. ఈ రోజున టీ షర్ట్లు సీని గారితో కూడా మాట్లాడున్నాను సినిమా గురించి. ఎక్సలెంట్గా వచ్చింది అటు అవుట్పుట్, చాలా బాగుందని చెప్పారు. మేము ఎన్నో సంవత్సరాల నుంచి గతంలో బహ్రెయిన్లో కూడా బాలయ్య బాబు పద్మభూషణ్ వచ్చినప్పుడు కానివ్వండి, మొన్న 50 ఇయర్ సెలబ్రేషన్ కూడా బహ్రెయిన్ ఫ్యాన్స్ తరపున చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశాము. మాకు ఇక్కడ వెరీ స్ట్రాంగ్ టీం ఉందండి. హరిబాబు తక్కలపూడి కానివ్వండి, అదేవిధంగా మా రఘునాథ్ బాబు, సతీష్ శెట్టి, ఇంతియాజ్, మౌళి, వంశీ, సందీప్, వీళ్ళందరూ అంటే ఒక స్ట్రాంగ్ టీం ఉంది బహ్రెయిన్లో. అది చాలా చిన్న దేశం అయినప్పటికీ చాలా స్ట్రాంగ్ టీం ఉందండి. ఇక్కడ ప్రతి షో ఇదే కాదు, లాస్ట్ టైం గతంలో వచ్చిన బాలయ్య బాబు సినిమాలు కూడా ఇట్లానే ఫ్రీ షోలు వేసాం ఫ్యాన్స్ కోసం. అదేవిధంగా అదే ఒరవడిని కొనసాగిస్తూ ఈ అఖండ తాండవం విజయవంతం కావాలని చెప్పేసి ప్రత్యేకంగా లాస్ట్ ఫ్యూ వీక్స్ నుంచి మా టీం అంతా పనిచేస్తున్నారు. సో ఈ రోజు సాయంత్రం 9 o'clock Bahrain time, local time 9 o'clock premiere show start అవుతుంది. దీనికోసం ప్రత్యేకంగా సౌదీ నుంచి కూడా వరప్రసాద్ ఆధ్వర్యంలో సౌదీ నుంచి కూడా భారీగా వస్తున్నారండి ఈ షోకి. కువైట్ నుంచి కూడా రావాల్సింది, అనివార్య కారణంలో వాళ్ళు రాలేకపోయారు. గల్ఫ్లో దుబాయ్, బహ్రెయిన్లో ఈ షోస్ ఉంటాయండి. ఇది అఖండ తాండవం అంటే థియేటర్లో అఖండ బాలకృష్ణ అఖండ తాండవం ఆడబోతున్నాడు ఈ సినిమాతోటి. అదేవిధంగా అందరు చెప్పినట్టుగా 1000 కోట్ల మార్కును క్రాస్ చేసి తెలుగోడి సత్తా, బాలయ్య బాబు సత్తా మరొక్కసారి ప్రపంచానికి సాటి చెప్పాలని, హైందవ ధర్మాన్ని విశ్వవ్యాప్తం చేయడానికి ఇది ఒక మంచి అవకాశం లాగా ప్రతి ఒక్కరు మీడియాలో చెప్తున్నట్టుగానే ఉండి, సోషల్ మీడియా కానీ ప్రపంచవ్యాప్తంగా ఎక్కడికి పోయినా ఇదే ట్రెండ్ అవుతుంది. ఇప్పుడున్న సనాతన ధర్మాన్ని, హైందవ ధర్మాన్ని ఇట్లా ముందుకు తీసుకుపోవడానికి ఒకే ఒక ఛానల్ ఏమంటే ఇప్పుడు బాలయ్య బాబు గారే దానికి కంకణం కట్టుకొని ఈ హైందవ ధర్మాన్ని ముందుకు తీసుకుపోవడానికి అఖండ తాండవంగా వచ్చి ప్రపంచంలో హైందవ ధర్మాన్ని నిలబెట్టడానికి ఆయన ముందుకడుగు వేస్తున్నందుకు హైందవులుగా, హిందువులుగా మనందరి ధర్మంగా భావిస్తూ ఈ అఖండ తాండవం విజయవంతం కావాలని చెప్పేసి ఆల్రెడీ అంటే అన్ని ఈ వచ్చిన వైబ్రేషన్స్ బట్టి సినిమా 100% సక్సెస్ఫుల్గా నడుస్తుందని చెప్పేసి ఆశిస్తున్నాం. అదేవిధంగా నాకు ఇంటర్నల్ సోర్స్ నుంచి వచ్చిన దీన్ని కూడా బట్టి ఏమంటే సినిమా డబుల్ బ్లాక్ బస్టర్ అని చెప్పేసి టాక్ వస్తుంది. ఈ సినిమాని ప్రతి ఒక్కరూ అంటే మీరు ఇంతకుముందు మన మిత్రులు చెప్పినట్టుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న బాలయ్య బాబు అభిమానులందరినీ ఈ యొక్క ప్లాట్ఫామ్ మీద తీసుకొచ్చినందుకు, ఈ జూమ్ కాల్లో తీసుకొచ్చినందుకు YKTV channel వారికి, వాళ్ళ యాజమాన్యానికి, మిత్రులందరికీ నందమూరి అభిమాన సంఘం బహ్రెయిన్ తరపు నుంచి ధన్యవాదాలు, thank you. వీలైతే ఈవినింగ్ మేము చేయబోయే సెలబ్రేషన్స్ మీకు వీడియో షేర్ చేస్తాము. దాన్ని కూడా టెలికాస్ట్ చేయడానికి ప్రయత్నం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మరొకసారి అఖండ తాండవం థియేటర్లో అఖండ తాండవాన్ని చూస్తున్న మా నందమూరి అభిమానులందరికీ ముందస్తుగా శుభాకాంక్షలు తెలియజేస్తూ thank you, thank you so much అండి. Thank you Rajasekhar గారు, అదేవిధంగా YKTV యాజమాన్యానికి మరొకసారి మా ధన్యవాదాలు నందమూరి ఫ్యాన్స్ బహ్రైన్ తరపు నుంచి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ కొట్టి, షేర్ చేసి మా YKTV ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.